Welcome back to our channel Straight Information. ఈరోజు వీడియోలో నవోదయ పాఠశాల గురించి చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఈ వీడియో ప్రత్యేకంగా చేయడానికి గల కారణం ఏంటంటే, ఆరో తరగతిలో ప్రవేశం కొరకు ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన డేట్స్ అనేవి రిలీజ్ చేశారు. దాంట్లో మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాలి. అవి ఏంటంటే అంటే ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, అప్లికేషన్ ఎప్పుడు లోపు సబ్మిట్ చేయాలి, ఫీజు ఎంత ఉంటుంది, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎడిట్ ఆప్షన్ ఉందా, అలాగే అప్లై చేయడానికి ఏం కావాలి, నవోదయ పాఠశాల యొక్క ప్రత్యేకతలు ఏంటి అనే విషయాన్ని మనం క్లియర్గా చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. First of all exam date అనేది తెలుసుకుందాము. ఎగ్జామ్ డేట్ వచ్చేటప్పటికి పదమూడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు, మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన డేట్ పదమూడో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదు అండి. తర్వాత అప్లికేషన్ చివరి తేదీ, అప్లికేషన్ ఆల్రెడీ మనకి ఒకటో తారీఖు నుంచి జూన్ ఒకటి నుంచి ఓపెన్ అయ్యింది. ఇది ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఇంచుమించుగా రెండు నెలలు వ్యవధి అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. అలాగే ఫీజు ఫీజు వచ్చేటప్పటికి ఫీజు అనేది ఎటువంటి ఫీజు లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరు అప్లై చేసుకోవచ్చు అండి. ఎలాంటి ఫీజు అనేది బోర్డు వారు అయితే పెట్టడం అయితే జరగలేదు. ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మీరు ఎగ్జామ్ అనేది ఓఎంఆర్ షీట్లో రాయవలసి ఉంటుంది. ఎనభై ప్రశ్నలు ఉంటాయి, వంద మార్కులకు ఉంటుంది. ఎగ్జామ్ రెండు గంటలు ఉంటుందండి. Mental ability, arithmetic, regional language సంబంధించి ప్రశ్నలు అయితే అడగడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ పీడిఎఫ్ అనేది వాళ్ళ వెబ్సైట్లో అయితే పొందుపరిచారు, అదొకసారి విజిట్ చేయండి మీరు. అలాగే ఎడిట్ ఆప్షన్, మనం ఏదైతే అప్లికేషన్ అప్లై చేసుకుంటామో దానికి ఎడిట్ ఆప్షన్ అనేది ఉన్నదా అని చెప్పేసి అనే ఎవరికైనా డౌట్ ఉంటే ఎడిట్ ఆప్షన్ ఉంటుందండి. మనం ఎప్పుడైతే ఈ ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదుకి ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది పూర్తవుతుందో తర్వాత ఒక వారం రోజుల పాటు ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. అంటే మనం ఏమైనా బై మిస్టేక్గా తప్పులు ఏవైనా చేసి ఉంటే అది మీరు ఎడిట్ చేసుకోవచ్చు. అప్లై చేయడానికి ఏమేమి కావాలి? అప్లై చేయడానికి ఏమేమి కావాలంటే స్టూడెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి కావాలి, అలాగే స్టూడెంట్ సిగ్నేచర్ కావాలి, తల్లిదండ్రుల సిగ్నేచర్ కావాలి, ఆధార్ నెంబర్ కావాలి, ఆధార్ నెంబర్తో పాటు ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నెంబర్ కూడా కావాలి, అలాగే అపార్ అండ్ పెన్ నెంబర్, ఈ రెండు కూడా మీకు స్కూల్ హెచ్ఎం ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇవి మీ దగ్గర పట్టుకొని ఉంటే మీరు ఈజీగా అప్లికేషన్ అనేది ప్రాసెస్ చేసుకోవచ్చు. నేను ఏదైతే అప్లికేషన్ చెప్పానో అవి టెన్ టు హండ్రెడ్ కేబీలో మీరు రెడ్యూస్ చేసుకొని ఉంచుకోవాలి. అలాగే మరీ ముఖ్యంగా ఈ నవోదయ పాఠశాల యొక్క ప్రత్యేకత ఏంటనేది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది ఈ నవోదయ పాఠశాల అనేది భారత ప్రభుత్వం వారిచే నిర్వహించబడుతుందండి. ఇవి రాష్ట్ర దేశం మొత్తం మీదగా ఇరవై ఏడు రాష్ట్రాల్లో ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉండడం అయితే జరిగింది. ఇవి ఆరు వందల యాభై నాలుగు పైగా స్కూల్స్ అయితే ఉన్నాయి. ఇవి కంప్లీట్గా రెసిడెన్షియల్ స్కూల్స్. అలాగే ఈ స్కూల్స్లో సిబిఎస్ఈ సిలబస్ మాత్రమే బోధిస్తారండి.
ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి సంబంధించి మన మాతృభాష లేదా ప్రాంతీయ భాషలో బోధన అనేది ఉంటుంది. తర్వాత మిగిలిన రెండు క్లాసులు ఏవైతే ఉన్నాయో తొమ్మిది, పది, పదకొండు, పన్నెండుకి సంబంధించి హిందీ లేదా ఇంగ్లీష్లో బోధన అనేది ఉంటుంది. ఇది పూర్తిగా సిబిఎస్ఈ సిలబస్ మాత్రమే బోధిస్తారండి. ఈ స్కూల్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి వసతి కానీ, విద్య కానీ, యూనిఫామ్ కానీ, పాఠ్యాంశ పాఠ్యబుక్ పుస్తకాలు కానీ ఇవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఉంటాయి. ఈ ఎగ్జామ్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు అనే విషయం గురించి ఒకసారి చర్చించుకుంటే, ఈ ఎగ్జామ్కి సంబంధించి ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న వారు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ప్రైవేట్ పాఠశాల విషయానికి వచ్చేటప్పటికి ప్రభుత్వం చేత గుర్తించబడి రికగ్నైజ్ చేసి ఉన్న స్కూల్స్లో ఉన్న చదువుతున్న పిల్లలు మాత్రమే అప్లై చేసుకోవాలి. దీనికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి సంబంధించి ఐదో తరగతి చదువు చదువుతున్న పిల్లలు మాత్రమే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆరో తరగతిలో అడ్మిషన్ కొరకు ఈ పిల్లలు మాత్రం రాయడానికి అవుతుంది. అలాగే దీనికి ఏజ్ లిమిట్ కూడా ఉంది. ఒకటి ఐదు రెండు వేల పద్నాలుగు నుంచి ముప్పై ఒకటి ఏడు రెండు వేల పదహారు ఈ లోపు ఎవరైతే జన్మించి ఉంటారో ఈ పిల్లలు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. సీట్ల కేటాయింపు అనేది ఎలా ఉంటుందంటే, దీంట్లో మరీ ముఖ్యంగా మీరు గమనించవలసిన విషయం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల పిల్లలకు మాత్రం ఎక్కువ ప్రాణ ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరుగుతుందండి. అది ఇంచుమించుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈ గ్రామీణ ప్రాంత పిల్లలకు మాత్రమే కేటాయించడం జరిగింది. తర్వాత మిగిలిన ఇరవై ఐదు పర్సెంట్ ఏదైతే ఉందో జనరల్గా ఓవరాల్గా చూస్తారు, పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ఓవరాల్గా చూసి ఇస్తారు. దీంట్లో మరీ ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే బాలికలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి వెబ్సైట్లో అయితే చెప్పడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి హాల్ టికెట్స్ అనేవి మీరు ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటే ఎగ్జామ్ ముందుగా వెబ్సైట్లో మీకు పొందుపరచడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మీకు మెసేజ్ కూడా వస్తుందని చెప్పడం అయితే జరిగిందండి. మీరు W W dot Navodaya dot government dot in అనే వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోవచ్చు మీకు సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి. తర్వాత మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎన్ని స్కూల్స్ ఉన్నాయని ఒకసారి పరిశీలించుకుంటే మన తెలుగు రెండు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పదిహేను స్కూళ్ళు ఉన్నాయండి. అంటే పదమూడు ప్లస్ రెండు, రెండు స్కూళ్ళేమో ఎస్సీ ఎస్టీకి సంబంధించి కేటాయించబడినవి. అలాగే తెలంగాణకు సంబంధించి తొమ్మిది స్కూళ్ళు ఉన్నాయి. వీటిల్లో ఎన్ వీటిలో ఎనభై మంది పిల్లలకి అడ్మిషన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందంటే అవి నలభైకి కూడా తగ్గిపోతాయి. అంటే అక్కడున్న మౌలిక వసతుల మీద డిపెండ్ అయి ఉంటుందని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మూడవ తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి మనం ఎక్కడైతే చదువుతామో ఆ పట్టణ ప్రాంతాల్లో చదువామో గ్రామీణ ప్రాంతాల్లో చదివామో అనేది ఎలా నిర్ధారిస్తారంటే మనం మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి ఎక్కడైతే చదివామో దానికి స్టడీ సర్టిఫికేట్ బేస్ చేసుకొని వీళ్ళు పట్టణానికి సంబంధించిన వాళ్ళ, గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళని నిర్ధారిస్తారని చెప్పేసి ఈ విద్యాలయ సమితికి సంబంధించి చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ఓబీసీ సర్టిఫికేట్ కానీ మిగిలిన ఏ ఇతర సర్టిఫికేట్స్ అయినా సరే స్టేట్ గవర్నమెంట్ నుంచి లేదా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇవ్వబడిన సర్టిఫికేట్స్ మాత్రమే అలౌ అయితే ఉంటుందండి. ఈ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా మీరు ఏవైతే ఆన్లైన్లో పొందుపరుస్తారో ఇవి యాజ్ it ఈజ్గా మీరు ఒకవేళ అడ్మిషన్స్కి ఎగ్జామ్ అర్హత ఇవన్నీ పొంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తే ఆ టైంలో ఇక్కడ ఏవైతే అప్లై చే అప్లోడ్ చేసినా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. వీటిలో ఏమైనా ఫాల్ట్స్ ఉంటే మీ యొక్క అడ్మిషన్ అనేది రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఈ నవోదయ పాఠశాలకు సంబంధించి బ్రీఫ్గా మనం తెలుసుకోవాల్సిన విషయాలు. ఇది ఎలా అప్లై చేసుకోవాలి, మీ ఫోన్లోనే అప్లై చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఒకవేళ ఫోన్లో కాకపోతే కొందరికి కొన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. నవోదయ పాఠశాలలో ఉన్న సరౌండింగ్స్లో ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు డైరెక్ట్గా అక్కడ ఒక హెల్ప్ డెస్క్ అనేది ఏర్పాటు చేశారు. అక్కడ ఒకరు మీరు నేరుగా అప్లై చేసుకోవచ్చు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అప్లై చేస్తారు. ఎగ్జామ్ ఫీజు కూడా ఎటువంటిది లేదు. ఇకపోతే మనం చెప్పుకునే వీడియోస్ అన్నీ కూడా ఫోన్లోనే ఈజీగా మీరే అప్లై చేసుకునే వెసులుబాటు నేను చెప్తూ ఉంటాను కాబట్టి ఇది ఒక రెండు మూడు రోజుల్లో ఎలా అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని నేను మీకు చేసి చూపిస్తాను. దాని ప్రకారం మీరే అప్లై చేసుకోవచ్చు. ఈలోపు నేను ఇదివరకు చెప్పిన డాక్యుమెంట్స్ కానీ, క్యాస్ట్కి సంబంధించి, ఓబీసీకి సంబంధించి కానీ ఈ సర్టిఫికేట్స్ అవి రెడీ చేసుకుని ఉంచుకోండి. ఓకేనండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you అండి.